హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇది వచ్చేసి ఒక సిఆర్డిఏ లేఅవుట్ అండి. ఈ సిఆర్డిఏ లేఅవుట్ గురించి కొన్ని డీటెయిల్స్ మీకు ఇస్తానండి. ఈ సిఆర్డిఏ లేఅవుట్ వచ్చేసి మనకి నాగార్జున యూనివర్సిటీ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఈ మొత్తం టోటల్ రెసిడెన్షియల్ ప్లాట్స్ వచ్చేసి దగ్గర వన్ సెవెంటీ అండి, ten acres with L P number అండి. డెవలప్మెంట్ కూడా చాలా బాగా అయింది, చూడొచ్చు మీరు. ఆల్రెడీ మీకు ఫుట్పాత్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఇవన్నీ ఈ ఫుట్పాత్ బ్లాక్స్ ఇవి. దీనికి అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లే. ఇంకపోతే దీనికి కరెంట్ ఒకటి బ్యాలెన్స్ ఉందండి. కరెంట్ ఒకటి మనం ఇచ్చేస్తే L P number, final L P number వచ్చినట్టే. ఓకే, మనం ఇందులో హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి లొకేషన్ వైజ్గా చూసుకుంటే మాత్రం మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ప్రైమ్ లొకేషన్ అనడానికి ఏంటంటే వెస్ట్ బైపాస్కి జస్ట్ ఒక పదిహేను నిమిషాలు. వెస్ట్ బైపాస్ కనుక మనం ఎక్కితే ఇది రాజధానిలోకి ఇంకో పదిహేను నిమిషాలు, హాఫ్ అన్ అవర్లో మనం రాజధాని కోర్ క్యాపిటల్లోకి వెళ్ళిపోతాం. రోడ్ కనెక్టివిటీ చూస్తే హైవేనే, హండ్రెడ్ ఫీట్ రోడ్లే ఉన్నాయి. మీరు లోపలికి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఈ వెంచర్ బెనిఫిట్ అంటే ఈ ఈ థర్టీన్, ఈ ఫిఫ్టీన్, ఈ లెవెన్ రోడ్లు కూడా మన విజయవాడ నుంచి కలకత్తా, అదే మన చెన్నై వెళ్ళే రోడ్డుకి కనెక్ట్ చేస్తున్నారండి. ఆ వర్క్లు కూడా మీకు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇది ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ వర్క్లన్నీ కనెక్ట్ అవుతాయి, ఈ రోడ్డు కనెక్ట్ అవుతాయి. అప్పుడు ఈ దీని రేట్లు చాలా బాగా అప్రిషియేషన్ వస్తుంది. అదే ఇది వచ్చేసి ప్రైజ్ వైజ్గా కూడా మనం కాంపిటేటివ్ ప్రైజ్ ఇస్తున్నాము. ఈ కాంపిటేటివ్ ప్రైజ్లో ఇప్పుడు అప్రిషియేషన్ రావడానికి ఇది ఒక ఆరు నెలలు ఆరు నెలలు ఆర్ వన్ ఇయర్ లోపల మంచి మంచి అప్రిషియేషన్ వస్తుంది. మీరు రీసేల్ చేసుకోవచ్చు, తర్వాత లేదంటే హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కూడా కట్టుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్. ఓకే, ఒక రాజధానికి అతి సమీపంలో అతి తక్కువ ధరలో C R D A and RERA approved plots ఉన్నటువంటి లేఅవుట్ అండి ఇది. ఈ లేఅవుట్ డెవలప్మెంట్ సూపర్గా వస్తుంది. బీటీ రోడ్స్ కూడా ఇస్తున్నాం. ఓకే, డ్రైనేజ్ ఇస్తున్నాం, పార్కులు ఇస్తున్నాం, వాటర్ ఇస్తున్నాం. ఇల్లు కట్టుకొని చక్కగా హ్యాపీగా ఉండొచ్చండి. ఈ లేఅవుట్ గురించి పూర్తి వివరాలు మనకి కావాలంటే, ఇంకా డీటెయిల్గా కావాలంటే మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్ కనుక్కోవచ్చండి. మేము టోటల్ డీటెయిల్ ఇస్తాం. సైట్కి కూడా ఫ్రీ సైట్ విజిట్స్ పెడతాము. మీరు ఎక్కడున్నా మేము పికప్ చేసుకొని ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తాము. సైట్ చూసుకొని నచ్చితే మీరు ప్లాట్ బుక్ చేసుకోవచ్చండి.
ఓకే, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. ఇటువంటి వీడియోలు మీకు ప్రతిరోజు ఓ నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకనే దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి సార్. Thank you.